హాయ్ అండి, welcome to my channel. నేను మీ కీర్తి. ఈరోజు వీడియోలో పీతల కూరని ఎంతో రుచికరంగా అలానే మంచి గ్రేవీతో ఎలా వండుకోవాలో నేను మీకు చూపిస్తాను. దానికోసం ముందుగా పీతల్ని తీసుకోవాలి. ఇవి శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వాటర్తో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. దీనికోసం రెండు పెద్ద సైజు ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో ఒక మూడించుల అల్లం ముక్కలు, ఒక ఎనిమిది వెల్లుల్లి రేకలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ గసగసాలు. వీటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో రెండు మూడు గరిటెల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో పొడవుగా కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని మొత్తం వేసేసి ఈ ఆనియన్ పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకోవాలి. టమాటో ముక్కల్ని కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ టమాటో ముక్కలు మగ్గటానికి మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటో ముక్కలు బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి పూర్తిగా కలిపేసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్ని టీ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పీతల్ని వేసేసి ఈ మసాలా మొత్తం ఈ పీతలన్నింటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. అప్పుడు మసాలా అంతా పీతలకి బాగా పడుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అందులోనే ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి మరి ఇంకొకసారి మూత పెట్టుకొని కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మీకు నచ్చితే చింతపండు పులుసు వేసుకోవచ్చు. కాకపోతే నాకు చింతపండు పులుసు వేస్తే అంత టేస్టీగా అనిపించదు. మీకు నచ్చితే మీరు వేసుకోండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ఈ మసాలాది పేస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.